అన్న మీకు వయసు అయిపోయింది, ఇక తప్పుకోండి అన్న సీనియర్లను, మీరు పనికిరారు అని వదిలేసిన వాళ్లను jagan బతిమాలి మరీ పార్టీ పదవులిస్తున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది అధికారం అనుభవించారు, విపరీతంగా సంపాదించుకున్నారు. ఇప్పుడు వారిలో అత్యధిక మంది పార్టీ కోసం చేసేందుకు ముందుకు రావటం లేదు. జిల్లా అధ్యక్ష పదవులు కూడా తీసుకోవటం లేదు. అధికార ప్రతినిధులుగా ఉండేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో యాంకర్ శ్యామలకు ఆ పదవి ప్రకటించారు. భూమన కరుణాకర్ రెడ్డి, రోజాలకు ఛాన్స్ ఇచ్చారు. వీరు తప్ప ఎవరూ లేనట్లయింది పరిస్థితి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పొలిటికల్ వ్యవహారాల కమిటీలో నియమించారు. ఆయన పూర్తిగా డిప్రెషన్లో ఉన్నారు. పెద్దగా పట్టించుకోవటం లేదు. ప్రభుత్వం ఎప్పుడు మీద పడుతుందో తెలియక ఆయన టెన్షన్లో ఉన్నారు. jagan రెడ్డిని నమ్మి అన్ని అడ్డుగోలు పనులు చేశారు పెద్దిరెడ్డి. దానికి అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఇతర పార్టీల్లో కనీస బాధ్యతలు తీసుకోవటానికి ఎవరూ ముందుకు రావటం లేదు. వైసీపీ ఓడిపోయాక దాదాపుగా అందరూ అస్త్ర సన్యాసం చేశారు. ఒక్కరు కూడా పార్టీకి పనిచేయడం లేదు. ఒక్క ఓటమితో ఇంత ఘోరమైన పరిస్థితిని చూస్తామని jagan కూడా అనుకోలేకపోతున్నారు. చాలా మంది నేతలు సజ్జల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టాలని కోరుకుంటున్నారు. ఆయన సైలెంట్ గా ఉంటున్నారు. కానీ కొత్త స్ట్రాటజిస్టు పనుల్ని కూడా ఆయనే చేస్తున్నారన్న అసంతృప్తి కనిపిస్తోంది. చాలా మంది నేతలు మీడియా ముందు మాట్లాడేందుకు జంకుతున్నారు. వైసీపీ స్టైల్లో మాట్లాడితే ప్రభుత్వం ఊరుకోదు. గతంలో మాట్లాడిన వాటికి వడ్డీతో సహా చెల్లిస్తుంది. ఇక కేసుల భయంతో పరారీలో ఉన్న వారి సంగతి చెప్పాల్సిన పనిలేదు. ఐదేళ్ల పాటు చెలరేగిన వైసీపీ ఇంత డ్రై అయిపోతుందేమిటా అని ఆ పార్టీ నేతలు కూడా ఒక్కుతున్నారు. సంపాదన కోసం వచ్చారు కానీ ఎవరికీ పార్టీపై అభిమానం లేదని తేలిపోయిందని గుసగుసలాడుకుంటున్నారు.